రాత్రి సమయంలో ఎక్కువసార్లు మనం తిరిగేటప్పుడు ఏమన్నా జరుగుతుందని మనం భయపడతాం. కానీ ఆ రాత్రి సమయం ధైర్యంతో ముందుకు వెళ్తే ఏమీ కాదని మన మనసు మనకు చెప్తుంది. మనం ఎవరిని చూసి కానీ దేన్ని నీడని కానీ ఏదైనా పక్షి వెళ్తున్నప్పుడు చూస్తే భయపడకుండా వెళ్ళాలి. అది మనల్ని ఏమీ కాదు అనుకున్న ధైర్యంతో వెళ్తేనే మంచి జరుగుతుంది. అదే మనం భయపడి అక్కడనే ఉండిపోయి వెళ్దామన్నా కొద్దిసేపటికి తర్వాత అయినా మనకు భయం వేస్తుంది. చాలా వరకు మనకు ఎప్పుడు భయం అనేది ప్రతి మనిషికి ఉండాల్సిన ఒక మంచి అలవాటు. మనిషికి ఓపిక, భయం, ఆలోచన ఉండాలి. ప్రయాణిస్తున్నప్పుడు చీకటిలో ప్రమాదం అవుతుందని మనం భయపడితే మాత్రం తప్పు కాదు. ఆలోచించి వెళ్తానా వెళ్ళనా, అసలు ఏం జరుగుతుంది అని కొద్దిసేపు గమనించాలి. కానీ నిద్ర వస్తే భయపడకుండా పడుకొని మళ్ళీ లేచి ప్రయాణం కట్టాలి. చీకటితో ఎప్పుడు భయపడకుండా, చీకటిని ఎప్పుడు ఎదిరించకుండా, చీకటికి ఎప్పుడు బాధపడకుండా చీకటిని నువ్వు మంచిగా చూడాలి. చాలామంది కొన్ని కొన్నిసార్లు రాత్రి ఒకటికి లేచి నాకు భయం వేస్తుందని భయపడుతూ ఉంటారు. చాలామందికి ఉన్నది నిజం అదే. కానీ కొంతమంది భయపడకుండా ధైర్యంగా, ఎంతో ఓపికతో మరీ సహనంతో ఏమి కాదులే అనుకున్న ధైర్యం తెచ్చుకొని మళ్ళీ పడుకుంటారు. కొంతమందికి ఏం జరుగుతుందో అంటే వాళ్ళకు లేనిది ఉన్నట్టు, ఉన్నది లేనట్టు భయం అనేది గుండె వేగాన్ని కొట్టుకోవడం వల్ల అప్పుడు భయం బాగా ఉంటుంది. అప్పుడు మనిషి నాకేం జరుగుతుందో అనే అయోమయంలో ఉండడం వల్లనే మనిషికి ప్రమాదం వస్తుంది. చాలా వరకు మీరు తెలుసుకోవాల్సిన నిజాలు ఇవి.